హాయ్ అండి అందరికీ. ఈరోజైతే రెసిపీ ఏంటంటే తెలంగాణ స్పెషల్ సర్వపిండి. చూసేయండి చాలా క్రిస్పీగా ఎలా చేయాలో. ముందుగా అయితే ఒక పెద్ద బౌల్లో అయితే రైస్ ఫ్లోర్ అయితే తీసుకోండి. రైస్ ఫ్లోర్ తీసుకున్న తర్వాత ఇవైతే నువ్వులండి. నువ్వులు చాలా బాగుంటాయి సర్వపిండిలో. నువ్వులు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇంకా కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే ఒక బిగ్ ఆనియన్ అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, క్రంచి క్రంచీగా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి పల్లీలు ఇంకా కారం ఇంకా మీ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా మీరు కలర్ కోసం పసుపు కూడా వేసుకోవచ్చండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని అయితే ఒకసారి పిండిలో అన్నీ కలిపే విధంగా ఇలా అయితే కలుపుకోండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ అయితే చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి బాగా పోసేయకూడదు, పిండి అనేది జారైపోతుంది కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక మెత్తటి పిండి ముద్దలా, బాగా గట్టిగా ఉండకూడదు, కొంచెం స్మూత్గా ఉంటే చాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే దీనినైతే పక్కకు పెట్టేసుకుందామండి. ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గంజుని తీసుకోండి. ఇదైతే సర్వపిండి గంజు అండి, నా దగ్గర ఉంది, అందుకే అయితే నేనైతే ఇందులో చేస్తున్నాను. మీరు లేకపోతే దోశ తవాలో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక గంజులో కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం గట్టిగా ఉండే గంజులో చేసుకోవాలి, లేకపోతే అయితే అడుగైతే మాడిపోతుందండి. అందుకే నేనైతే ఇందులో అల్యూమినియం పాత్రలో అయితే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఆ గంజుకు మొత్తం ఆయిల్ పోసుకొని గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి ఆయిల్ అండి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో కొంచెం పిండి ముద్దనైతే తీసుకోవాలి. కొంచెం పిండి ముద్దను తీసుకొని చూడండి, నేనైతే చూపిస్తున్నాను కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం కదా గంజు మొత్తం, అలా ఆ గంజుకంతా పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్ రెసిపీ చూడండి, ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. చాలా బాగుంటుంది టీలోకి అయితే. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల లోపలి వరకు చక్కగా ఉడికిపోతుంది, పిండి పిండిగా కూడా ఉండదు. అలాగే మనము పిండి అనేది కొంచెం మధ్య రకంగా అయితే ప్రెస్ చేసుకోవాలండి. బాగా పల్చగా పెట్టుకోకూడదు, అలాగని మందంగా కూడా పెట్టుకోకూడదు. ఇలా మధ్యస్థంగా పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇందులో అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత అంతే అండి. దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
ఫస్ట్ ఒక రెండు నిమిషాలు అలా ఫుల్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి తర్వాత మొత్తం సిమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. చాలా తొందరగా ఉడికిపోతుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కింద అయితే అడుగంటికి పోతుంది, లేకపోతే మాడిపోతుంది అండి. కొంచెం కొంచెం మాడిపోతేనే బాగుంటుందండి సర్వపిండి, కానీ బాగా అయితే మాడిపోకూడదు. చూడండి, ఇగో ఇలా అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇదైతే చాయ్లోకి అయితే చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.